తమ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహించమని నిజామాబాద్ జిల్లా కాకతీయ విద్యా సంస్థల డైరెక్టర్ సిహెచ్ రజనీకాంత్ స్పష్టం చేశారు తమ విద్యా సంస్థలో చదువుకునే పిల్లల యోగక్షేమాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు జిల్లా కేంద్రంలోని కాకతీయ పాఠశాలలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి రెడ్డి మృతి తమ విద్యా సంస్థకు తల్లిదండ్రులకు తీరని లోటన్నారు ఘటనపై ఇప్పటికే పోలీసులు పూర్తి వివరాలను సేకరించారని ప్రస్తుతం దర్యాప్తు దశలో ఉందని పేర్కొన్నారు వారం రోజులుగా విద్యార్థి ఆరోగ్యం బాగోలేదని కొందరు అనవసరపు ఆరోపణలు చేస్తున్నారన్నారు విద్యార్థి ముందు రోజు కూడా యాక్టివ్గా పాఠశాలలో తిరిగాడని వాలీబాల్ కూడా ఆడాడన్నారు ముందు రోజు వాంతులు రావడంతో తమ వార్డెన్ ప్రథమ చికిత్స చేయించారని తెలిపారు మృతి చెందిన రోజు కూడా తమ సిబ్బంది ఆసుపత్రికి తీసుకెళ్లడానికి పలకరించగా తల్లిదండ్రులు వచ్చిన తర్వాతే వెళ్తానని విద్యార్థి చెప్పాడని వివరించారు విద్యార్థి తల్లిదండ్రులు వచ్చాక వారి కారులోనే ప్రతిభ హాస్పిటల్కు తీసుకెళ్లామని హాస్పిటల్లో మృతి చెందాడని తెలిపారు రెండు రోజులుగా విద్యార్థి పాఠశాలలో ఉన్న సమయంలో జరిగిన పరిణామాలపై పూర్తి సీసీ ఫుటేజ్ను విడుదల చేశారు యశ్వంత్ రెడ్డి కొద్ది సందర్భంగా అనేక రకాలైనటువంటి అపోహలు ఇవన్నీ ఉన్నాయి అవన్నీ తొలగించడానికి మన విలేకరులందరూ కూడా తెలువగానే వచ్చినందుకు కాకతీయ విద్యా సంస్థ తరఫున పూర్తిగా ముందుగా మన జిల్లా విద్యార్థి తర్వాత కాకతీయ విద్యార్థి అయినటువంటి శివ జస్మిత్రి ఆత్మశాంతి కలగాలని వారి తల్లిదండ్రులకు మనోధైర్యం దేవుడు ప్రసాదించాలని చెప్పేసి కాకతీయ విద్యా సంస్థ తరఫున ప్రార్థిస్తూ ఈ సమావేశం స్టార్ట్ చేయగలరు మనం ఈ బాబు శివ జస్మిత్ రెడ్డి ప్రతిరోజు వాలీబాల్ ప్లేయర్ వాలీబాల్ ఆడతాడు సరే బాగా చదువుకుంటాడు క్రమశిక్షణ గలటువంటి ఈ విధంగా జరగటం మా విద్యా సంస్థకి మరియు తల్లిదండ్రులకి లేదని లోటు మనం ఈ వివరణ విలేకరులకి విలేకరులు అనేవాళ్ళు నిజామాబాద్ జిల్లా కానీ రాష్ట్రం కానీ మన తల్లిదండ్రులకు కానీ మాకు కానీ మీరు వార్తలు మీకు విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి భావించి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది మనం ఇవాళ మనకి ఇరవై తొమ్మిదో తారీఖు ఇవాళ ముప్పై ఒకటో తారీఖు ఒకటి ఇవాళ ఒకటో తారీఖు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటం ఆ నెక్స్ట్ డే నేను రావటం అంటే నిన్న రావటం రాగానే మన వీళ్ళ స్టాఫ్ని కానీ విద్యార్థులను కానీ కొంతమంది ఇన్ ఇన్ఛార్జెస్ని కానీ తగిన విధంగా సమాచారం సేకరించి ఇవాళ విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది మన సమాచారం మేరకు ఫుటేజ్ మేరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కేసుని విచారిస్తున్నారు వాళ్ళు కూడా సీసీ ఫుటేజీలు అన్ని తీసుకోవటం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం అందరి లేచినట్టే బాబు కూడా శివ జశ్వంత్ రెడ్డి కూడా లెగవటం జరిగింది టిఫిన్ చేయడం జరిగింది క్లాసులకు క్లాసుకెళ్ళటం జరిగింది ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు లంచ్లో అటెండ్ అవటం జరిగింది ఈవినింగ్ క్లాసెస్ అటెండ్ అవ్వటం జరిగింది ఇరవై తొమ్మిదో ఇరవై ఎనిమిదో తారీఖు స్పోర్ట్స్ ఉంటాయి ప్రతి స్టూడెంట్ కూడా ఏదో ఒక స్పోర్ట్ ఆడాలి ఎందుకంటే విద్య విద్యతో పాటు ఫిజికల్గా కూడా ఫిట్నెస్ అవసరం కాబట్టి కాకతీయ ఒలంపియాడ్ స్కూల్స్లో ప్రతి విద్యార్థి ఏదో ఒక గేమ్ ఆడాలి తద్వారా ఆ అకాడమిక్ షెడ్యూల్ ఆ వ్యవహారాలను బట్టి మన శివ జస్వంత్ రెడ్డి వాలీబాల్ ఎన్నుకున్నాడు వాలీబాల్లో మంచి ప్లేయర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు పదిన్నరకి ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు పదిన్నరకి అందరూ అంటే స్కూల్లో ప్రతి స్టూడెంట్ వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ గేమ్స్కి వెళ్ళాలి ఏదో ఒక గేమ్ పది రకాల గేమ్స్ ఉంటాయి ఆ పది రకాల్లో ఈ శివజీ స్మిత్ రెడ్డి వాలీబాల్ ఎంచుకున్నాడు వాలీబాల్కి ప్రతిరోజు వెళ్ళినట్టే ఆ రోజు కూడా వెళ్ళాడు డ్రెస్ మార్చుకున్నాడు స్పోర్ట్స్ డ్రెస్ వేసుకున్నాడు మళ్ళా రన్నింగ్ రేస్ చేస్తూ వాలీబాల్ కోర్టు వరకు పరిగెత్తాడు మళ్ళా వాలీబాల్ కోర్టు నుంచి క్యూలో మళ్ళా రన్నింగ్ రేస్ చేసుకుంటూ వచ్చాడు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు దినచర్య ప్రారంభమైంది లంచ్ చేశాడు ఈవినింగ్ స్టడీ అవర్స్లో ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి స్టడీ అవర్స్లో ఎనిమిది గంటలకి మన చీఫ్ వాడే వంశీ గారు ఏందమ్మా తుప్పటి ఎందుకు తెచ్చుకున్నావు బ్లాంకెట్ ఎందుకు తెచ్చుకున్నావు అంటే కొంచెం నాకు సలిగా ఉంది సార్ అని చెప్పేసి చెప్పటం జరిగింది మా దృష్టికి అప్పుడే తీసుకురావటం జరిగింది అది కూడా చీఫ్ వాడిని అడిగాడు నువ్వు ఎందుకు తెచ్చుకున్నావు బ్లాంకెట్ అంటే ఇరవై ఎనిమిది సాయంత్రం ఎనిమిది గంటలకి చలిగా ఉంది సార్ అందుకని తెచ్చుకున్నాను సార్ స్టడీ కి అని చెప్పడం జరిగింది సరే చెప్పిన తర్వాత సరే చీఫ్ వాటన్ గారు మెయిన్ ఆ తుఫాను ప్రభావం కానీ ఏదన్నా కారణాల కానీ ఇరవై ఎనిమిది నైట్లు చలి ఎక్కువ ఉన్నది మనకు కూడా చలి ఉన్నది సరే ఆ చలిలో తల్లిలో నువ్వు ఎందుకమ్మా ఇంత అవసరం లేదని ఇద్దరు పిల్లల్ని తోడించి భూమికి పంపించి పునుకోండమ్మా రెస్ట్ తీసుకోమ్మా అని ఇద్దరు పిల్లల్ని కూడా తోడివ్వటం జరిగింది ఆ ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం తోడి ఇచ్చి రూమ్కి పంపించాడు ఇరవై ఎనిమిది సాయంత్రం తోడుకున్నారు రెస్ట్ తీసుకున్నాడు బాబు ఇరవై నైట్ లెవెన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ మధ్యలో లాంచ్ అయ్యింది అని చెప్పేసి వార్డెన్ వంశీకి రూమ్ కి డోర్ టచ్ చేశారు ఆ అతని పాటు ఆ రూమ్మేట్స్ నలుగురు పిల్లలు ఐదుగురు కలిసి రూమ్ కి టచ్ చేశారు చేస్తే వంశీ సార్ లేచి ఆ స్కావేజ్ ని పిలిచి నైట్ ఉండే వర్కర్ ని ఆ వాన్ ఫ్రూట్స్ అనేది కొంచెం శుభ్రం చేయించి ఒక ఓఆర్ఎస్ లిక్విడ్ కాపించి ఒక ట్యాబ్లెట్ ఇచ్చి పడుకోండి అమ్మా సమస్య ఉంటే నాకు లేపమ్మా హాస్పిటల్ వెళ్దామని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ పిల్లవాడు ఒక గంట తర్వాత నిద్రపోయాడు వంశీ సారు నైట్ వన్ ఓ క్లాక్ కూడా రౌండ్ చేశాడు ఏంటి ఏమైనా ఇబ్బంది ఉంటుందా బాబుకి అని ఏం లేదు నిద్రపోయాడు పొద్దున్నే ఐదున్నరకి రాహుల్ అనే వాడను అందరి పిల్లల్ని లేపుతాం వాళ్ళతో పాటు ఈ రూమ్ కూడా వెళ్ళటం జరిగింది ఇరవై తొమ్మిది తారీఖు ఉదయం రూమ్కి వెళ్తే వీళ్ళు లెగవలరు లెగవలేదంటే రాహుల్ అంటే సరే మళ్ళా లేపుతారు లేదు ఎవ్రీడే ఏం చేస్తారంటే ఎవరెవరైతే లెగవలేదు చీఫ్ వార్డెన్ వంశీ గారు వెళ్తారు సెకండ్ రౌండ్ ఈయన ఆరు గంటలకు పోయి లేపారు ఆరు గంటలు లేపితే రూమ్ వాళ్ళు అందరు వేసారు ఈ బాబు వాళ్ళు వేసాడు క్రషప్ అయ్యాడు ఆరున్నర నుంచి ఏడున్నర వరకు క్రషప్ అయ్యాడు ఏడున్నరకి మా దగ్గర ఈశ్వర్ సార్ అని ఆ ఈశ్వర్ సారు ఇక్కడే ఉంటాడు హాస్టల్లో ఆ ఈశ్వర్ సారు బాబుని పిలిచి మిలికీ ఇవ్వడం జరిగింది రూంలో ఆ స్టవ్లో వేడి చేసి అదే రూంలో వెయిట్ చేసి బోమా కాల్ దాగు మిల్స్ అవు కదా అని చెప్పేసి ఈశ్వర్ సార్ అని మిల్క్ ఇవ్వడం జరిగింది మిల్క్ ఇచ్చి తల్లిదండ్రులకు ఫోన్ చేయడం జరిగింది బాబు కూడా తల్లిదండ్రులకు మాట్లాడాడు ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ఏడు నలభైకి మాట్లాడితే తల్లిదండ్రులు అన్నారు మేము వస్తున్నామమ్మా మేము వచ్చి హాస్పిటల్లో చూపెడతామని చెప్పేసి తల్లిదండ్రులు అన్నారట కాకు ఈశ్వర్ సారు బాబుని అడిగాడు మరి వెళ్దామమ్మా హాస్పిటల్కి వెళ్దాంపా కాల్ తాగావు కదా ఇక ఇండ హాస్పిటల్ అంటే వద్దకుల్ మా డాడీ మమ్మీ వస్తున్నారు వాళ్ళతో పాటు హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి బాబు చెప్పడం జరిగింది ఈశ్వర్ సరే ఏడున్నర అయింది ఇంకో పిల్లల పేరెంట్స్ వచ్చేదానికి ఒక గంటన్నర పట్టింది ఈలోపు ఆ రోజు టిఫిన్ బోండా కొంతమంది పిల్లలు బోండా తినరు ఆ బాబు ఏమన్నాడంటే నేను బోండా తిన్నాంకుల్ నాకు దోశ కావాలా దోశ తెప్పించండి అన్నాడు ఆయన బయట నుంచి హోటల్లో నుంచి దోశ తెప్పించి ఎనిమిది గంటలకి దోశ తినిపించాడు ఎయిట్ టు ఎయిట్ థర్టీ టైంలో ఆ దోశ తినిపించిన తర్వాత కొనుక్కున్నాడు బాబు రెస్ట్ తీసుకున్నాడు సరే పేరెంట్స్ సుమారు నాలుగు తొమ్మిది నలభైకో ఏమో వచ్చారు ప్రిన్సెస్కి వచ్చినప్పుడు బాబుని కృష్ణ అనే సార్తో ఆ బాబుని ఇంకొక ముగ్గురు నలుగురు పిల్లలతోటి ఆ బాబుని తల్లిదండ్రులకి వచ్చారని చెప్పేసి తీసుకొచ్చాడు నేర్చుకు తర్వాత బాగానే నడిచాడు అంతా బాగానే ఉంది కానీ తీరా కిందకి వచ్చిన తర్వాత రెండో స్టెప్ మూడో స్టెప్ ఏమన్నా నాకు నీరసం వస్తుంది నేను నడవలేను అని అక్కడ కొంచెం నీరసంగా కూర్చున్నాడు కూర్చుంటే పేరెంట్స్ వచ్చి ఆ తల్లిదండ్రులకి ఆ తల్లిదండ్రులు ఆ బాబుకి అటాచ్ అయ్యారు మా సార్లు ఉన్నారు అంతా అందరూ తొమ్మిది యాభైకి ప్రతిభ హాస్పిటల్కి ఆ తల్లిదండ్రులు మా సార్లో కలిసి ప్రతిభా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది ప్రతిభా హాస్పిటల్లో అతను సడన్గా అకాల మరణం చెందిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ సీసీటీవీలు టోటల్ పిల్లలందరిని ఎంక్వైరీ చేశారు ని ఎంక్వైరీ చేశారు సిఐ గారు వచ్చారు ఎస్ఐ గారు వచ్చారు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు తర్వాత కార్యక్రమం అంతా మీలో చాలామందికి తెలుసు కాకపోతే మా బాధ ఏంటంటే ఆ తల్లిదండ్రులకు తీరని లోటు చనిపోవటం బాబు ఎంతో చదువుకోవాలని ఆశతో తల్లిదండ్రులు జాయిన్ చేపిస్తారు విద్యా సంస్థలో కాకపోతే ఏంటంటే వారం నుంచి హెల్త్ బాగుండలేదని మూడు రోజుల నుంచి హెల్త్ బాగుండకపోయినా పట్టించుకోవట్లేదని మేనేజ్మెంట్ నిరా నిరంకుశంగా ఉందని నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ని మా దగ్గర సీసీటీవీ ప్రతిదీ కూడా సీసీ ఫుటేజ్ ఉంది ఇప్పుడు నేను చెప్పిన ప్రతి వాక్యానికి సిసి ఫుటేజ్ నవేడేసి మోడర్న్ వాళ్లో సీసీ ఫుటేజ్ అనేది మన దైనందిక వ్యవహారాల్లో భాగమైనందున నేను ప్రతిదీ మీకు టైమింగ్స్ మెన్షన్ చేస్తూ చెప్పడం జరిగింది దీనికి సిసి ఫుటేజీ మీ అందరికీ కూడా మా వాళ్ళు ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు సెల్లో సీసీ ఫుటేజీ వేసాం ఆ సీసీ ఫుటేజ్ నెంబర్లు కూడా ఈ వాక్యాలతో పాటు టైమింగ్స్తో పాటు మీకు తెలియజేయటం జరిగింది ఎందుకంటే విలేకరులు అనేవాళ్ళు వారదలు పేరెంట్స్ కానీ పబ్లిక్ కానీ ఇప్పుడు ఒకవేళ తప్పు జరిగినట్లయితే నేను కూడా అతీతులు కాదు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది తగ్గు చర్యలు తీసుకుంటారు ఆ చర్యలు ప్రతి ఒక్కదానికి మా స్టాఫ్ కానీ మేము కానీ సమాజంలో ఒక సిక్సిజన్ గా బాధ్యుడై ఉంటాం దానికి తప్పనిసరిగా ఉండాలా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు ఆడ శవ పరీక్ష చేస్తున్నారు ఇవన్నీ చర్యలు జరుగుతున్నందువల్ల నేను ఈ విషయాల్లో తెలిసిన విషయాలన్నింటినీ మీకు సిసి ఫుటేజ్ ఎవిడెన్స్ తోటి మీ అందరికీ తెలియజేస్తే మీరు తల్లిదండ్రులకు తెలియజేస్తారనే విషయం తోటి ఈ విలేకరుల సమావేశానికి వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒకవేళ మీకు ఏదైనా అభిప్రాయాలు కనుకున్నట్లయితే మీరు ఏదైనా విద్యార్థి నుంచి ఉన్నారు అనేది వాస్తవం అయితే మరి వాలీబాల్ ఎట్లా ఆడతాడు ఆ రోజు వాలీబాల్ పరిగెత్తుకుంటా పోయి స్కూల్ డ్రెస్ మార్చుకొని స్కూల్ డ్రెస్ నుంచి స్పోర్ట్స్ డ్రెస్ వేసుకొని స్పోర్ట్స్ గ్రౌండ్ దాకా పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరితో పాటు అందరి పిల్లలు కీలో పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆడి గంట పదిహేను నిమిషాలు వాలీబాల్ ఆడి మళ్ళా పరిగెత్తుకుంటూ మన ప్రిమ్సెస్కి వచ్చి మళ్ళా క్లాసులో కూర్చొని మళ్ళా లంచ్ చేసి ఈవినింగ్ క్లాసులు అటెండ్ అయ్యి నైట్ స్టడీ అవర్స్కి వచ్చి నైట్ స్టడీ అవర్స్లో చీఫ్ వార్డెన్ వంశీ గారు ఏంది బాబు దుప్పటి ఎందుకు తెచ్చుకున్నావు బ్లాంకెట్ ఎందుకు తెచ్చుకున్నావు అంటే కొంచెం సరిగా ఉన్న అంకులు అందుకు తెచ్చుకున్నానని చెప్పేసి సార్ అడిగితేనే బాబు నాకు బాగోలేదని చెప్పాడు ఇది ఇది ప్రతిదీ కూడా మీకు సీసీ ఫుటేజ్ ఇప్పుడు మేము అందిస్తాం ఒక ఫైవ్ మినిట్స్లో సీసీ ఫుటేజీలు వస్తాయి ఇప్పుడు ఈ రాసిన ప్రతి టైమింగ్స్ కానీ సీసీ ఫుటేజీలు ఉన్నాయి దాంట్లో డేట్ ఉంటుంది టైం ఉంటుంది సెకండ్లు కూడా ఉంటాయి అది మీరు తెలియజేసుకోవచ్చు మేము దేవుళ్ళు అనేది చెప్పాం మేము కూడా మానవతా ప్రయత్నం చేస్తూ పిల్లలకు న్యాయం జరిగేటట్టు చూస్తాము కానీ నాలుగు రోజుల నుంచి కాదు ఒక్క రోజు కూడా ముందు చూస్తే లేడు నైట్ పదకొండు నుంచి పన్నెండు గంటలకి వాంతి అయింది వాస్తవం మన ఇంట్లో అయినా సరే వాంతి అయితే దానికి ఫస్ట్ ఎయిడ్ చర్య చేస్తాము ట్యాబ్లెట్ ఇస్తాము ఒక లిక్విడ్ ఏదన్నా ఓఆర్ఎస్ లాంటిది తాపిస్తాం అది కూడా మేము అదే మేము చేసాం పిల్లోడు చక్కగా నిద్ర రెండు సార్లు అయ్యి మూడు సార్లు అయ్యి టాబ్లెట్ వేసిన కంట్రోల్లో చక్కగా నైట్ అంతా నిద్రపోయి పొద్దున్నే ఆరున్నరకి మేము లేపితే లేచాడు బాబు అందువల్ల మేము ప్రథమ చికిత్స అనేది ఒక ట్యాబ్లెట్ వేసి ఒక లిక్విడ్ వేసి అట్లా తదుపరి అన్ని తీసుకోవటం జరిగింది పొద్దున్నే హాస్పిటల్ తీసుకెళ్దామంటే మా అమ్మ ఎవరైనా పిల్లలు తల్లిదండ్రులు పక్కన ఉంటే మంచిదనుకుంటారు మా అమ్మ నాన్న వచ్చిన తర్వాత మేము హాస్పిటల్కి వెళ్తాను అని అంటాం అలానా బయట నుంచి ఇక్కడ బాగుండదు ఏంటంటే బయట నుంచి దోశ తీసుకురావటం జరిగింది మా సార్ ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద అదే పక్క రూమ్ లో గ్యాస్ స్టవ్ మీద పాలుగాసి ఆయన ఇవ్వటం జరిగింది ఈశ్వర్ మాస్టారు ఇట్లా తదు చర్యలన్నీ తీసుకోవడం జరిగింది అట్లా అర్హత లేని వాళ్ళు ఉండేవాళ్ళు కాంపౌండర్సే ఉంటారు మాకు డాక్టర్స్ ప్రతిభా హాస్పిటల్ ప్రగతి హాస్పిటల్ మా సొంత డాక్టర్లు కూడా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు చర్య తీసుకుంటాం గ్రూప్ మిడ్ నైట్ కానీ వర్ లో గాని ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్స్ ఉంటారని నేను అనుకోను మీరన్నట్టు అన్నట్టు వంద మీటర్ల దూరంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది రోజు ఏ కొంచెం అనుమానం ఉన్నా కూడా ఈ ప్రతిభలో గానీ ప్రగతి హాస్పిటల్స్ లో కానీ మేము ఇమ్మీడియట్ గా జాయిన్ చేస్తాము అది ఫైవ్ డేస్ ముందు నుంచి సిక్కున్నాడు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు గంటలకి వాలీబాల్ ఆటలకి ఎందుకు వెళ్తాడు వాలీబాల్ ఆడి రన్నింగ్ చేసుకుంటా పోయి రన్నింగ్ చేసుకుంటా వచ్చి వీడియో క్లిపింగ్స్ కూడా మీకు సమర్పించబోతున్నాం ఇరవై ఎనిమిదవ తారీఖు జరిగింది అట్లా నాలుగు రోజుల నుంచి సిక్కుంటే నాలుగు రోజుల నుంచి సిక్కుంటే మేము అట్టి పెట్టుకున్నాము అనేది అది కల్పితం అది మన మేము అంతా వివరణ ఇచ్చాం సిసి ఫుటేజ్ కూడా మీకు ఇవ్వబోతున్నాం ఇప్పుడు ఇక్కడ కొంచెం నేను నడవలేను అని చెప్పేసి కూర్చున్నాడు కూతున్న పిల్ల బాబుని మా తల్లిదండ్రులు మా సార్లు కలిసి కార్ లో వెళ్ళారు వాళ్ళ కార్ లోనే హాస్పిటల్లో ఇదే ఆ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎంఈఓ గారు వచ్చారు ఆర్జేడీ వచ్చారు అవును సార్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు సిఐ గారు వచ్చారు ఆ బిల్డింగ్ లో ఉన్న సిసి కెమెరాలన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు టోటల్ కెమెరాస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు జనరల్ గా అంటే వేరే సందర్భం కూడా మనం అనకూడదు నాకు డాక్టర్స్ చెప్పింది ఏంటంటే నేను అడిగా ఈ కోవిడ్ వ్యాక్సినేషన్ కానీ కోవిడ్ వచ్చిన తర్వాత అక్కడక్కడ మంచి హెల్తీ ఉండోళ్ళు కూడా కాఠ్యాయికి అరెస్ట్ అవుతున్నాయండి కాకపోతే మనం ముందు చూడడం అనేది మంచి పద్ధతి కాదు ఇప్పుడు మేము చూసిన దాంట్లో ఒక ప్రైవేటు వైద్యుడిగా కాఠ్యాయికి అరెస్ట్ అయిందండి ఇది నిన్న మన కోటగిరి మన ప్రాంతంలో కోటగిరిలో లెక్చరర్ కూడా చదువు చదువుతూ మంచి విజయ్ కుమార్ మన సిఎస్ఐ విజయ్ కుమార్ తమ్ముడు చదువు చదువుతూ చదువు చదువుతానే గొప్ప కూలిపోయాడు అతనికి అనారోగ్యం లేదు గొప్పకూలిపోయాడు ఈ మధ్య స్పోర్ట్స్ పర్సన్ క్రికెటర్ కూడా ఆడుతూ ఆడుతూనే గొప్పకూలిపోయాడు అది డాక్టర్స్ అడిగితే అది కాజాయి అరెస్ట్ అండి అది కోవిడ్ వచ్చిన తర్వాత కొంచెం అక్కడక్కడ జరుగుతున్నాయండి అవి అని చెప్పేసి మాకు రైవరీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది